అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ నియోజకవర్గంలో టీడీపీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని టీడీపీ పరిశీలకులు హర్షవర్ధన్ పిలుపునిచ్చారు. టీడీపీ రాష్ట్ర అధిష్టానం ఆదేశాల మేరకు జిల్లాలో పర్యటించి స్థానిక నేతలతో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా త్వరలో జరగబోయే స్థానిక ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించడానికి నాయకులు, కార్యకర్తలు ఐకమత్యంగా పనిచేయాలని చెప్పారు. అలాగే పార్టీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను లబ్ధిదారుల చెంతకు చేరేలా కృషి చేయాలన్నారు. అదేవిధంగా 2029లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అరకులోయ, పాడేరు నియోజకవర్గాల్లో టీడీపీ జెండా రెపరెపలాడేలా ఇప్పటి నుంచే పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఇప్పుడు మార్పు స్టార్ట్ అయింది ఆల్రెడీ. సభ్యత్వం నమోదు చేయమంటేనే వాళ్ళ ఇళ్ళకి మేము తిరగాల్సిన పొజిషన్లో పోటీపడి సభ్యత్వం చేశారు. 10,000 మంది సభ్యులుగా జాయిన్ అయ్యారు. అదే బోలంత తేడా కనపడుతుంది మనకి. వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉండేటటువంటి దుర్మార్గ పాలన పరిస్థితుల వల్ల ప్రజలు విసిగి వేసారి కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా గతంలో మనం తప్పు చేశాము, తెలుసో తెలియకో సరైన నాయకత్వాన్ని రాష్ట్రంలో తీసుకురాలేకపోయాము కాబట్టి ఆ పరిస్థితిని మార్చాలని ప్రజలు కూడా కంకణబద్ధంగా కనపడుతున్నారు. ఇది ఒక నాంది. ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ ప్రాంతంలో అరకు, పాడేరు ఈ 2 నియోజకవర్గాల్లో కూడా 2029 ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిస్తారని చెప్పి ప్రగాఢ విశ్వాసం.